దేవుని ప్రియులకు శుభములు. ఈ దినమందు దేవుని వాక్యాన్ని చదువుకుందాము. మత్తయి సువార్త 5వ అధ్యాయము 48వ వాక్యాన్ని చదువుకున్నప్పుడు, మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు గనుక మీరును పరిపూర్ణులుగా ఉండెదరు. ప్రియా దేవుని బిడ్డలారా, మనం ఆరాధించే దేవుడు పరిపూర్ణుడు. ఆయన పరిపూర్ణుడు గనుక ఆయన్ను ఆరాధించే మనము కూడా, ఆయన్ని సేవించే మనము కూడా పరిపూర్ణములుగా ఉండాలని దేవుడు కోరుకునేవాడు. మనము పరిపూర్ణము కావాలంటే ఏం చేయాలి? ఇంతకీ దేవుడు ఏ విషయంలో పరిపూర్ణుడు అని గమనించినప్పుడు ప్రతి విషయంలో ఆయన పరిపూర్ణుడు. దేవునిలో ఈ విషయంలో లోపం ఉన్నది, ఈ విషయంలో లోపం కలిగిన వాడు, దేవునిలో ఏదైనా ఒక లోపాన్ని ఎవరు కూడా కనుగోలేనంత సంపూర్ణమైన పరిశుద్ధుడు, పరిపూర్ణుడు. ప్రేమలో పరిపూర్ణుడు, క్షమించే విషయంలో పరిపూర్ణుడు, దయచూపే విషయంలో పరిపూర్ణుడు, పరిశుద్ధతలో పరిపూర్ణుడు. ఆయన పరిపూర్ణుడు గనుక ఆయన ఆరాధించే మనము కూడా పరిపూర్ణములై మనం బ్రతకాలి. ఈ లోకమందు మనము యేసుక్రీస్తు రక్తము చేత కడగబడి ఆయన సొత్తుగా మార్చబడి సంఘ సహవాసాలకు వెళుతూ ఉన్నప్పుడు దేవుని పోలికగా మార్చబడాలనే ఆశ, అభిలాష మన హృదయంలో ఉంటుంది. ఒక వ్యక్తి సంపూర్ణమైన పరిపూర్ణుడు కావాలి అంటే క్రీస్తు వలె నడిపించబడాలి. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు మనం చదువుకున్న వాక్య భాగాల్లో అనేకమైన సంగతులు ఆయన మాట్లాడుతూ ఉంటారు. మిమ్మల్ని హింసించు వారి కొరకు ప్రార్థన చేయండి, మీ శత్రువులను ప్రేమించండి అని చెప్పిన దేవుడు ఆయన పరిపూర్ణుడు. ఎవరైతే ఈ మాటలు వింటూ ఉన్నారో, ఎవరైతే సంపూర్ణంగా దయచూపుతారో, మనం శత్రువుల్ని ప్రేమిస్తూ ఉండాలి. మనల్ని హింసించే వరకు మనం ప్రార్థన చేసే వారముగా ఉండాలి. ఎందుకు అంటే మనం ఆరాధించే దేవుడు సంపూర్ణమైన పరిపూర్ణుడు. ఈ లోకంలో బ్రతుకుతున్న మనము కూడా ప్రేమించే విషయంలో, దైవికమైన ప్రేమలో పరిపూర్ణత మనం ఉండాలి. పరిపూర్ణములు మనం కావాలి. పరిశుద్ధతలో పరిపూర్ణము కావాలి. క్షమించే విషయంలో, ఆత్మ సంబంధమైన ఫలములు ఫలించే విషయంలో మనము పరిపూర్ణముగా క్రీస్తు కొరకు మనం బ్రతకాలి. ఎవరైతే ఈ లోకంలో ఆ రీతిగా సంపూర్ణులుగా జీవిస్తారో ప్రభు వచ్చినప్పుడు వారు ప్రభు రాకడలో ఎత్తబడతారు. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమా స్వరూపి, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాము నాయనా.
మీరు పరిపూర్ణులు గనుక ఆరాధిస్తున్న మేమును కూడా ఈ లోకములో ప్రతి విషయములో, ఆత్మ సంబంధమైన ప్రతి విషయములో మేము పరిపూర్ణముగా ఉండుటకును సహాయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ఈ దినమంతా కృపాక్షేమాలు తోడుగా ఉంచి, ఈ మాటలు వింటున్న ప్రతి వారిని ఆశీర్వదించి మహిమను పొందమని యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక.